ఇలాంటి భయాలు ఆయనకు ఉన్నట్టేం కనపట్ల. చూసుకుందాం, జైలుకు పోతే పోయినప్పుడు చూసుకుందాం, జైలుకు పోయిన తర్వాత అంటే మనోళ్ళు ఉంటారు కదా ఎక్కడ పడితే అక్కడ అన్ని వ్యవస్థల్లో, వాళ్ళు చూసుకుంటారు. మహా అయితే చెప్పినాడు కదా ఏమవుతుంది, 3 నెలలు ఉంటారు లోపల, లోపల ఉండి నన్ను తలుచుకోండి, నా జీవిత వీరగాథలు మీరు నెమరు వేసుకోండి, బయటకు వచ్చేస్తారు అని చెప్పాడు కదా వాళ్ళ నాయకులకి. ఆయన కూడా అదే ఫాలో అవుతాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు అన్నారు ఒక ఐఏఎస్ సారథ్యంలో ఇదేదో నడుస్తోంది, గూడు పుటాని ఎంత జరుగుతుందో పేపర్లో వచ్చిందని మీరు ఉటంకించారు. నిజమే, ఒక ఐఏఎస్ సారథ్యంలో జరుగుతుంది, ఆయన వల్లనే కదా గతంలో దెబ్బతిన్నది, ఇప్పుడు వాళ్ళని నమ్మి ఎవరు పోతారని మీరు అన్నారు కదా. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను, ఇప్పుడే ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డిని పట్టుకొచ్చారండి. ఎంత కష్టపడితే దొరికాడు. సరే, చివరికి ఆయనే వచ్చాడా, సరెండర్ అయ్యాడా, లేకపోతే పోలీసుల సిట్టు కృషి వల్ల వచ్చాడా, what ever వచ్చాడు కదా. కీలకమైన వ్యక్తి అతనే కదా లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి ద్వారానే నిజాలన్నీ బయటకు రావాలి కదా. తెలివైన క్రిమినల్ అని విజయసాయిరెడ్డి కూడా చెప్పింది ఎవరి గురించి? రాజ్ కసిరెడ్డి గురించే కదా. ఆ తెలివైన క్రిమినల్కి మీ వాళ్ళు, మీ ప్రభుత్వంలో మీ అధికారులు ఇస్తున్న అద్భుతమైన ట్రీట్మెంట్ ఏంటో ఒక్కసారి చూపిస్తా చూడండి. ఆ ఫోటోలు చూపించండి అమ్మ, చూడండి సత్యమూర్తి గారు. అది రాజ్ కసిరెడ్డి సిట్ ఆఫీసులో కాలు మీద కాలు వేసుకుని, అది రాజ్ కసిరెడ్డి రాజభోగం. పక్కన అతని అనుచరుణ్ణి పట్టుకొచ్చి వాళ్ళిద్దరికి వదిలేసి ఫోన్ ఇచ్చారు. నా వాయిస్, ఫోన్ ఇచ్చారు. ఆయన్ని విచారణకు పిలుకొచ్చిన మనిషిని ఓపెన్గా అక్కడ వదిలేసి, మరి ఆ బిర్యానీలు పెట్టారో బీర్లు ఇచ్చారో ఏమో నాకు తెలియదు, నేను ఆ ఫోటోలో లేవు. కానీ ఎంత దారుణమైన ఇదంటే, అతన్ని అతని అనుచరుణ్ణి అక్కడ వదిలేసి అక్కడ పెట్టి ఒక ఫోన్ ఇచ్చారు మాట్లాడుకోమని. ఆ ఫోన్ ఎవరికి చేసి ఉంటాడు? మామూలుగా సిఐడి అయినా సిట్ అయినా ఇలాంటి కేసుల్లో తీసుకొస్తే మొత్తం ఫోన్లను లాగేసుకుంటారు, ఎవరితో మాట్లాడడానికి అవకాశం లేకుండా మూసేస్తారు కదా. అక్కడ ఏకంగా ఫోన్ మాట్లాడుతున్నాడు మనోడు, కాలు మీద కాలు వేసుకుని మంచిగా రిలాక్స్డ్గా. అదే పోలీసు విచారణ. టోస్ మీద ఉండాలి కదా సార్. ఇంత పెద్ద స్కామ్లో పోలీసులు పట్టుకొచ్చి విచారణ పిలిస్తే టోస్ మీద కదా ఉండాలి. ఆ మనిషి అలా ఉన్నాడు అక్కడ. ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్నాడో లేకపోతే ఇంకెవరితోనో మాట్లాడుతున్నాడో, కింగ్ పిన్స్తో తెలియదు మనకి. ఏమన్నా మరి ప్రభుత్వంలో ఇంకెవరితోనో మాట్లాడుకుంటున్నాడు, I don't know. ఏదైనా ఊహించుకోవచ్చు. ఇక్కడ సత్యమూర్తి గారు ఆ సీన్ చూస్తున్నా, మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? ఏమన్నా ఇప్పుడున్న ప్రభుత్వంలో నేరస్తుల్ని శిక్షించే విధంగా జరుగుతున్న చర్యలాగా ఉన్నాయి ఆ ఫోటోలు? ప్రభుత్వం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? I'm asking, I'm questioning.
ఖచ్చితంగా ఉందండి. ఇక్కడ మనం అంటే మనం బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం.
వాడికి బిర్యానీలు పెట్టారు తీసుకెళ్ళి.
వాళ్ళు ఆ ట్రీట్మెంట్, పోలీస్ ట్రీట్మెంటు అంటే జగన్మోహన్ రెడ్డి బట్టలు తీసి కొడతాను అని చెప్పి పోలీసుల్ని అన్నందుకు వాళ్ళు ఏమన్నా భయపడుతున్నారా?